నెల్లూరు జిల్లా ఆత్మకూరు, ఉదయగిరి నియోజకవర్గాలలో 14వ తేదీ జరగనున్న సాగునీటి వినియోగదారుల ఎన్నికలకు ఏర్పాట్లు పూర్తి చేసినట్లు ఇరిగేషన్ అధికారులు తెలిపారు. మొత్తం 93 చోట్ల ఎన్నికలు జరుగుతుండగా ఆత్మకూరు నియోజకవర్గంలోని 6 మండలాలలో 59 చోట్ల ఎన్నికలు జరుగుతున్నాయని, అలాగే ఉదయగిరి నియోజకవర్గంలోని ఉదయగిరి, సీతారామపురం, గండిపాలెం మండలాల్లో 34 చోట్ల ఎన్నికలు జరుగుతున్నట్లు తెలిపారు. ఎన్నికలకు ఈరోజు నోటిఫికేషన్ విడుదల చేస్తున్నట్లు ఇరిగేషన్ ఈఈ వెంకటేశ్వర్లు తెలిపారు. ఎలక్షన్కి కావాల్సిన సామాగ్రిని సిద్ధం చేసి ఆయా గ్రామాలకు తరలిస్తున్నట్లు, సిబ్బంది కూడా సిద్ధంగా ఉన్నట్లు తెలిపారు.
ఆ సెక్షన్లో పెట్టించు రమణయ్య.
2, 4,
1, 2, 4, 9. రెండు రెండు ఇయ్యండి, ఒక లెక్క అర్థమవుతుంది.
రెండు రెండు పట్టుకోండి మంచిగా. 4 2 4 8 ఎన్ని? 4 10
మర్రిపాడు సార్ ఎటు పోయారు? చందా సారు ఎన్నున్నాయి అవి?
16 కావాలి ఆయనకి.
4 4 పట్టుకున్నావా? ఈ రెండు పెట్టించేపో, యాసిడ్ రూమ్కి అయిపోతాయి.
వస్తున్నా వస్తున్నా.
ఈరోజు సాగునీటి వినియోగదారుల సంఘం యొక్క ఎలక్షన్లో నోటిఫికేషన్ జారీ చేయడం జరిగినది. కాబట్టి ఈరోజు మన ఆత్మకూరు నియోజకవర్గంలో సుమారు 93 సాగునీటి వినియోగదారుల సంఘాలు ఉన్నారు. అదేవిధంగా 8 మండలాలు ఉన్నాయి. ఉదయగిరి మాకు ఈ ఆత్మకూరు కాన్స్టిట్యున్సీలో 6 మండలాలు, 6 మండలాల్లో 59 నీటి సంఘాలు ఉన్నాయి. అదేవిధంగా ఈ డివిజన్కి సంబంధించి ఉదయగిరి, సీతారాంపురం మండలాలు కూడా ఉన్నాయి. అదేవిధంగా గండిపాలెం ప్రాజెక్టు కూడా ఉంది. దాని కింద దాదాపు 34 నీటి వినియోగదారుల సంఘాలు ఉన్నాయి. మొత్తం కలిపి 93 నీటి వినియోగదారుల సంఘాలకి ఎలక్షన్ జరగబోతుంది. ఈరోజు నోటిఫికేషన్ అన్ని సంఘాలకి నోటిఫికేషన్ జారీ చేయడం ఉంది. ఎలక్షన్ ఆఫీసర్లు, అసిస్టెంట్ ఎలక్షన్ ఆఫీసర్లు, పీఓలు, ఏపీఓలు అందరూ రెడీ చేసాము. అందరికీ ఆల్ ఎంఆర్ఓ ఆఫీసులు, మండల ఆఫీసులు అన్నిటికీ నోటీస్ జారీ చేశాము. రేపు 14వ తేదీ ఉదయం 8 గంటలకి ఈ ఎలక్షన్ ప్రాసెస్ స్టార్ట్ అవుతుంది. 8 నుంచి సాయంకాలం 5 లోపల ఎలక్షన్ కంప్లీట్ చేస్తాము. అన్నిటికీ అన్ని మెటీరియల్స్ని సెట్ చేసి ఏ మండలాలకు ఆ మండలాలకి డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాము. 14వ తేదీ మార్నింగు ఎలక్షన్ ఆఫీసర్లకి ఏ ఏ ఒక్క ఎక్కడైతే మనం ఎలక్షన్ కండక్ట్ చేస్తున్నామో అక్కడ ఆ మెటీరియల్ అందజేస్తాం.